హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను డ్యూటీకి వెళ్ళిన దగ్గర క్యూట్గా ముద్దుగా ఒక కుక్క పిల్ల ఉందండి. చూడండి, నేను వెళ్తుంటే నా వెనక వస్తూ ఉంది. అయితే ఒకసారి తీసుకురా నాన్న అంటే ఆ పిల్లోడు తీసుకొచ్చాడు. చాలా ముద్దుగా క్యూట్గా ఎంత బాగుంది చూడండి, ముద్దు ముద్దుగా. వాళ్ళు మంచిగా ఆడిపిస్తున్నారు అన్న చెల్లెలు కలిసి దాన్ని. మంచిగా ఆడుకుంటుంది. ఎంత బాగుంది అసలు, సేమ్ టెడ్డీ బేర్ లాగానే ఉంది కదా, బొమ్మలాగే ఉంది కలరు. చూడండి చూడండి, చిన్న కళ్ళు ముక్కు కనిపిస్తుంది చూడండి. అసలు దాన్ని నేను చూడనే చూడలేను, కళ్ళు ఎక్కడున్నాయి ఏమో అనేసి. చాలా అంటే చాలా క్యూట్గా ముద్దుగా ఉంది. దాని పేరంట పప్పి అంట. నేను అడిగా ఏం పేరు నాన్న అని, పప్పి అని చెప్పారు. చూడండి. <laughs> అలా ఏ జీవరాశులకైనా సరే అలా తల మీద చేయి పెట్టాలా అంటే ఎంత బాగుంటుందో. సైలెంట్గా భలే ఉంటాయి అసలు కదా. కానీ ఈ కుక్క పిల్ల మాత్రం ముద్దుగా క్యూట్గా ఉందండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి అలాగే చూస్తూ ఉండిపోతుంది. <laughs> ఇప్పుడు కనిపించినాయి కళ్ళు నాకైతే, ఇందాక చూడనే చూడలేను. ఇలా రా అంటే వస్తానే లేదు, వాళ్ళ దగ్గరనే ఉండిపోయింది, బాగా అలవాటు అయిపోయింది. చూడండి చూడండి ఎంత బాగుందో.